Hello friends, నేను rajiv erram. Vijayawada వరదల వెనుక భారీ కుట్ర జరిగిందా? Prakasam Barrage వైపు కొట్టుకొచ్చిన బోట్లు కావాలని అక్కడికి పంపించారా? పోలీసుల ప్రథమ దర్యాప్తులో తేలిన విషయం ఏంటి? vijayawada వరదల వెనుక ఒక భారీ కుట్ర జరిగిందని తెలుగుదేశం పార్టీ అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం ఆరోపణల వెనుక వాస్తవాలు ఉన్నాయా? ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని ఉద్దేశపూర్వకంగానే ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టేలా భారీ బోట్లను నదిలోకి వదిలేశారా? దీని వెనకాల కుట్రకోణం ఉందా అంటే పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో ఉందనే సమాధానం వినిపిస్తుంది. సుమారు 50-60 టన్నుల బరువున్న బోట్లు ప్రకాశం బ్యారేజ్ గేట్లను ఢీకొడితే ఆ గేట్లు దెబ్బతింటాయని, తర్వాత కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని పక్కా ప్లాన్ చేసిన కొందరు వ్యక్తులు ఆ పడవలను వదిలేశారని పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెలుగు చూసింది. అయితే ఈ కేసుకు సంబంధించి వైసీపీ ఎమ్మెల్సీ అతని ముఖ్య అనుచరుడు ఉషాద్రిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఉషాద్రి ఫోన్ కాల్ డేటా అలాగే గూగుల్ టేకౌట్ వివరాలను vijayawada పోలీసులు సేకరిస్తున్నారు. Prakasam Barrage గేట్లను ఢీకొట్టిన బోట్లలో 3 బోట్లు ఉషాద్రివి అని పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెలుగు చూసింది. అలాగే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో నందిగం సురేష్కు చెందిన అక్రమ ఇసుక రవాణా వ్యాపారంలో ఉషాద్రి సహకరించేవాడని పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెలుగు చూసింది. అయితే భారీ వర్షాలు కురుస్తున్న సమయంలో ఉషాద్రి తన 3 భారీ బోట్లను కేవలం ప్లాస్టిక్ తాళ్లతో కట్టారని, గుంటూరు జిల్లా వైపు ఉన్న ఉద్దండరాయునిపాలెం సమీపంలో ఉండే ఈ బోట్లను కొన్ని రోజుల క్రితం ఎన్టీఆర్ జిల్లా పరిధిలోని కొల్లపూడి రేవు సమీపంలోని శ్మశానం దగ్గర తెచ్చి ప్లాస్టిక్ కవర్లతో కట్టారని, వాటికి లంగర్ కూడా వేయలేదని, కేవలం ప్లాస్టిక్ తాళ్లతోనే ఈ బోట్లను కట్టేశారని స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. Prakasam Barrage గేట్లను బోట్లు ఢీకొట్టిన ఘటన వెనుక కుట్రకోణం ఉందని, ఈ ఘటనకు సంబంధించి vijayawada 1 టౌన్ పోలీస్ స్టేషన్లో మొత్తం 5 కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతానికి పోలీసుల ఆధీనంలో ఈ నిందితులు ఉన్నారు. వీళ్ళను విచారణ చేస్తూ ఉన్నారు. ఈ విచారణలో గనక నిజంగానే దీని వెనకాల కుట్ర జరిగిందని తేలితే ఇంతకన్నా దారుణం మరొకటి ఉండదు.